Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము హాగరు నీటి ఊట ఇప్పుడు ఎలా ఉంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందుగా Bible is true and real book అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అయితే ప్రియులారా, ఇక విషయంలోనికి వెళ్తే bible చారిత్రక గ్రంథము. బైబిల్లో రాయబడి ఉన్న విషయాలన్నీ కూడా వాస్తవాలు అని వేరే చెప్పనక్కర్లేదు. అయితే ఈ భూమి మీద అనేక పరిశోధనలు చేయబడి అవన్నీ కూడా వాస్తవము అని ప్రూవ్ అయిన ఏకైక గ్రంథము bible. ఎందుకంటే బైబిల్లో ఉన్న సంఘటనలు అయితేనేమిటి, బైబిల్లో చెప్పబడిన విషయాలు అయితేనేమిటి, చాలా చోట్ల నేటికి సజీవంగా ఉండటాన్ని మనం చూస్తాం. అటువంటి ఒక విషయమే హాగరు నీటి ఊట, లేకపోతే హాగరు నీటి బొగ్గ. ఈ హాగరు నీటి ఊట ఇది నేటికి కూడా సజీవముగానే ఉండి దాని నుండి నేటికి కూడా మరి నీళ్లు బయటికి ఉబికెడి స్థితిలోనే అది ఉన్నట్టుగా కూడా మనం గమనించాలి. అయితే ప్రియులారా, ఈ రోజుకి కూడా ఈ హాగరు నీటి ఊట నుండి రోజుకి 2 లక్షల నుండి 5 లక్షల లీటర్ల నీటిని బయటికి తోడుతూ ఉన్నారు. దీన్ని చూసి శాస్త్రవేత్తలే ఆశ్చర్యపోతూ ఉన్న సందర్భాలను మనము గమనించాలి. అయితే బైబిల్లో దీని గురించి ఏం రాయబడి ఉన్నదనేది మొదటిగా చదివి తర్వాత సైంటిస్టు ఏమేం విషయాలు చూసి వారు ఆశ్చర్యపోయారు అనేది కూడా నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. నేను చదువుతా ఉన్నాను. ఆది కాండము 21వ అధ్యాయము 15 నుండి 19 వచనాల వరకు చదువుతా ఉన్నాను. ఆది కాండం 21 15 నుండి 19. ఆ తిత్తిలోని నీళ్లు అయిపోయిన తర్వాత ఆమె ఒక పొద క్రింద ఆ చిన్నవాణ్ణి పడవేసి, ఈ పిల్లవాడిని చావు నేను చూడలేనని అనుకుని వింటి వేత దూరము వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండెను. ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను. దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. అప్పుడు దేవుడు దూత ఆకాశము నుండి హాగరును పిలిచి, హాగరు, నీకేమి వచ్చినది? భయపడకుము. ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరము విని ఉన్నాడు. నీవు లేచి ఆ చిన్నవాణ్ణి లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వానిని గొప్ప జనముగా చేసేదనని ఆమెతో అనెను. మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్ల ఊట చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను. అయితే ప్రియులారా గమనించండి, ఇక్కడున్న సందర్భాన్ని కనుక మనం గమనించినట్లయితే ఇప్పుడు హాగరు అబ్రహాము వారి గారి గృహంలో నివాసము చేస్తూ ఉంది. వారి సంసారంలో వచ్చిన కొన్ని పొరపచ్చాల కారణంగా శారా గారు ఆమెను బయటికి పంపివేయమని చెప్పినప్పుడు దేవుడి సెలవు పొంది అబ్రహాము ఆ కార్యాన్ని చేశారు. అయితే హాగరు కుమారుడైన ఇష్మాయేలును మరి ఎత్తుకుని ఎడారిలో ప్రయాణము చేస్తూ ఉండగా కొద్ది సమయానికి మరి వారి దగ్గరున్న నీళ్ళు అయిపోవటము, త్రాగటానికి నీళ్లు లేక ఆ బిడ్డ ఏడుస్తూ ఉండగా మరి ఈమె కూడా ఆ బిడ్డ స్థితిని చూసి రోదిస్తూ ఉండగా దేవుడు ఆమె ప్రత్యక్షమై మరి ఆ కుమారుడికి ఏమీ అవ్వదు అని ఒక అభయాన్ని ఇచ్చినట్టుగా, అలాగే హాగరును కన్నులను తాకగానే ఒక నీటి ఊట ఆమె ముందు ప్రత్యక్షపరచబడిన సందర్భాన్ని ఇక్కడ మనము గమనిస్తున్నాం. అయితే ఆ కాలంలో దేవుడు ఏం చేశాడంటే ఆశ్చర్యకర రీతిలో హాగరుకు అలాగే ఆమె కుమారుడుకు ఎడారి ప్రాంతంలోనే ఒక నీటి బుగ్గను, నీటి ఊటను పుట్టించి మరి వారి దాహాన్ని తీర్చినట్టుగా మనం చూస్తాం. అయితే ప్రియులారా, ఆ నీటి ఊట అనేది బైబిల్లో చెప్పబడిన ఈ నీటి బుగ్గ అనేది నేటికి కూడా సజీవంగానే ఉంది. అయితే నేడు కనుక మనం చూసినట్లయితే సౌదీ అరేబియా దేశంలో మక్కాకు కేవలము 20 మీటర్ల దూరములోనే ఈ హాగరు నీటి బుగ్గ నేటికి కూడా మనకు కనిపిస్తుంది. అయితే మనము ఖురాన్ గ్రంథములో కూడా ఇటువంటి ఒక పోలిక కలిగిన ఒక కథనే మనం కూడా చూస్తూ ఉన్నాం. ఎందుకంటే bible రాయబడిన 650 సంవత్సరాల తర్వాత ఖురాన్ రాయబడింది. మరి చాలామంది ఇందులో ఉన్న విషయాలనే అందులో రాశారని అభిప్రాయపడుతూ ఉంటారు. అంత మాత్రమే కాక బైబిల్లో రాయబడిన విషయాలు అనేకము తర్వాతి కాలంలో చాలా చాలా చరిత్రలలో రాయబడి ఉండటాన్ని మనం గమనిస్తున్నాం. అయితే ప్రియులారా, ఇప్పటికీ నేటికి కూడా ఆ నీటి బుగ్గ ఉంది. వారు దానిని జామ్ జామ్ వాటర్స్ అంటారు. జామ్ జామ్ అంటే స్టాప్ ఫ్లోయింగ్ అని అర్థం. అంటే హాగరు ఆ మాట పలికిందని, అందుకనే వారు జామ్ జామ్ వాటర్స్ అని పిలవటాన్ని మనం చూస్తా ఉన్నాం. అయితే ఎడారిలో మరి నీళ్లు ఉండటమే ఆశ్చర్యము. నేటికి కూడా ఆ నీటి బుగ్గ కనిపిస్తూ ఉంది. అంత మాత్రమే కాక ఏదో కొద్దిగా నీరు కాదండి, 4000 సంవత్సరాల కిందటి చరిత్ర, 3900 సంవత్సరాల కంటే ముందు జరిగిన చరిత్ర ఇది. మరి ఇప్పటికీ కూడా ఆ ఎడారిలో నీళ్లు అట్లానే ఉబుకా ఉన్నాయి. అక్కడ ఒక నాచు కానీ పాకుడు కానీ కూడా లేదని చూసిన వారు ఆశ్చర్యపోతూ ఉంటారు. అలాగే ప్రియులారా, మనం గమనించినట్లయితే రోజుకి 2 లక్షల నుండి 5 లక్షల లీటర్ల వాటర్ని ఇప్పటికీ కూడా దానిలో నుంచి తోడతా ఉన్నారంటే మరి ఇద్దరి దాహాన్ని తీర్చిన నీటి బుగ్గ ఇప్పుడు లక్షల లీటర్లు దానిలోంచి బయటకు వస్తూ ఉన్నాయి. నేటికి సజీవముగా ఉందంటే బైబిల్లో చెప్పబడిన విషయాలు ఎంత యాక్యురేట్గా పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు అన్న విషయాన్ని మనం గమనించాలి. అయితే చరిత్రలో మనం చూసినట్లయితే ఈ హాగరు నీటి ఊట పైన అనేక పరిశోధనలు జరిగినాయి. మనం కనుక గమనించినట్లయితే యూనివర్సిటీ ఆఫ్ కీనా అనే నైజీరియా యూనివర్సిటీ వారు దాని మీద పరిశోధనలు చేశారు. అలాగే King Abu Dhabi City of Science and Technology University వారు దాని మీద పరిశోధనలు చేశారు. కింగ్ సౌదీ యూనివర్సిటీ వారు కూడా దానిపైన పరిశోధనలు చేసిన దాన్ని మనం గమనించవచ్చు. అయితే అన్నిటికంటే ముఖ్యముగా జపనీస్ సైంటిస్ట్ అయిన మసారు ఈమోటో అనే వ్యక్తి దీని మీద పరిశోధనలు చేసి ఆశ్చర్యకరమైన విషయాలను ఆయన బయలుపరిచినట్టుగా మనం చరిత్రలో చూస్తూ ఉంటాం. అయితే ప్రియులారా, ఈ ఈమోటో అనే వ్యక్తి జపనీస్ సైంటిస్ట్ ఒక పుస్తకాన్ని కూడా రాశారు. Messages from water and universes అనే పుస్తకాన్ని రాయటం జరిగింది. ఆయన వాటర్ మీద, నీటి ఊటల మీద పరిశోధన చేసేటటువంటి ఒక శాస్త్రవేత్త. అయితే ఇందులో ఉన్న అమేజింగ్ విషయాలను ఆయన బయట పెట్టడం జరిగింది. ఆయన ఏమని చెప్పారంటే, ఇది ప్రపంచంలోనే ప్యూరెస్ట్ ఫార్మ్ ఆఫ్ వాటర్ అని, ఇంతకంటే ప్యూరెస్ట్ ఫామ్ లభ్యమవడం కష్టమని ఆయన తెలియజేశారు. అంత మాత్రమే కాక దాన్ని ల్యాబొరేటరీలోనికి తీసుకుని వెళ్ళి ఆ నీటిని క్రిస్టల్ ఫామ్లోనికి మార్చాలంటే ఒక చుక్క నీటికి 1000 చుక్కలు యాడ్ అయితే కానీ అది క్రిస్టల్ ఫామ్లోకి మారలేదని, అంటే 1 లీటర్ నీటిని క్రిస్టల్ ఫామ్లోకి మార్చాలి అంటే 1,00,000 లీటర్ల నీరు అవసరమై ఉంటుందని దాని ద్వారా మనం అర్థం చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఎప్పుడైతే ఒక చుక్క నీటికి 1000 చుక్కల నీటిని కలుపుతామో అప్పుడు ఆ 1000 చుక్కలకు కూడా ఈ అసలైన నీటి ఊటలోంచి తీయబడిన నీటి చుక్కకున్న ప్రాపర్టీస్ అన్నీ కూడా ఆ 1000 నీటి చుక్కలకి కూడా వస్తూ ఉండటాన్ని చూసి ఆయన ఆశ్చర్యపోయారు. అంత మాత్రమే కాక ప్రియులారా, ఆ వాటర్ని రీసైకిల్ చేసినప్పటికీ కూడా మరి అందులో ఉన్న ప్రాపర్టీస్ అనేవి ఏమాత్రము పోవట్లేదని వారు గుర్తించడం జరిగింది. అదే అఫీషియల్గా ఈ వివరాలన్నిటినీ కూడా మరి మసారు ఈమోటో డాక్యుమెంట్ చేసిన విధానాన్ని కూడా మనం గమనించవచ్చు. అయితే భవిష్యత్తులో ఇంకా పరిశోధనలు దీని మీద జరుగుతూనే ఉంటాయి, గతంలో కూడా ఆల్రెడీ జరిగినాయి. అయితే శాస్త్రవేత్తలు మరి ఏమని ప్రూవ్ చేశారంటే, ఇందులో 34 ఎలిమెంట్స్తో పాటు అత్యధిక శాతంలో సోడియము, మెగ్నీషియము, కాల్షియము ఉండటాన్ని వారు గమనించారు. అలాగే ఇది ఆకలి కూడా కొంతవరకు ఈ నీళ్లు తాగితే తీరేటటువంటి అవకాశం ఉందని, బాడీలో ఉన్న యూరిక్ యాసిడ్ లెవెల్స్ కూడా మరి కంట్రోల్ అవుతూ ఉన్నాయని మరి చాలామంది శాస్త్రవేత్తలు, ఇంకా చెప్పాలంటే ప్రాముఖ్యమైన యూనివర్సిటీస్ దీన్ని కూడా గురించి చెప్పినట్టుగా మనం గమనిస్తాం. అయితే ప్రియులారా గమనించండి, ఎంత ఆశ్చర్యకరమైన విషయం అండి. 4000 సంవత్సరాల కింద ఉన్న నీటి ఊట నేటికి ఉండటం ఏమిటి, దానిలో నుండి లక్షల కొద్దీ మరి లీటర్ల నీటిని బయటకు తీయటం ఏమిటి. మరి మక్కాకి వెళ్ళిన వారు ఎవరైనా మహమ్మదీయ సోదరులు ఉన్నారంటే బాటిల్లో ఈ hagar నీటి ఊట నీళ్లను మరి వారు పట్టుకొని కూడా తీసుకుని వస్తారు. ఇక్కడ ఉన్న చాలామందికి కూడా ఆ జలాలను పంచిపెడుతున్న సందర్భాలను కూడా మనం చూస్తాం. అయితే ఎడారిలో నీళ్లు పుట్టడమే ఒక ఆశ్చర్యం అంటే ఇన్ని లక్షల లీటర్లు నేటికి లభ్యమవుతా ఉన్నాయంటే దేవుడు ఒకసారి మరి దయతలిచి ఇచ్చినది, దేవుడు చేతిలో నుండి పొందుకున్నది ఎంత శక్తివంతమైనదో మనం ఇక్కడ గమనించవచ్చు. అయితే ప్రియులారా గమనించండి, దీని మీద బురద జల్లిన వారు కూడా చరిత్రలో చాలామంది ఉన్నారు. 1971వ సంవత్సరంలో ఈజిప్టియన్ సైంటిస్ట్ ఒకరు ఇందులో మన ఉన్న విషయాలు, మరి ఆ వాటర్లో ఉన్న ప్రాపర్టీస్ అన్నీ కూడా ఆరోగ్యానికి మేలు చేయవు అని చెప్పినప్పుడు సౌదీ కింగ్ వెంటనే ఒక శాస్త్రవేత్తల బృందాన్ని అక్కడికి పంపి మరి మరింత లోతుగా పరిశోధనలు చేస్తే ఆశ్చర్యకరమైన విషయాలు వారు బయటకు తీశారు. అందులో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీస్ను గురించి కూడా రికార్డు చేయటం, రిపోర్ట్ చేయటాన్ని కూడా మనం గమనించవచ్చు. అయితే రీసెంట్గా 2011 మరి మే నెలలో జరిగిన విషయం ఏమిటంటే, యూకేలో యునైటెడ్ కింగ్డమ్లోని BBC London వారు మరి వారి దేశంలో లభ్యమవుతున్న కొన్ని ఈ హాగరు నీటి బుగ్గ, ఈ జామ్ జామ్ వాటర్ శాంపుల్స్ని వారు టెస్ట్ చేసి వారు చెప్పింది ఏమిటంటే ఇది ఆరోగ్యానికి హాని చేస్తాయని వారు తెలియజేశారు. అయితే వెంటనే ఈ సౌదీ కౌన్సిల్ జోగ్రఫికల్ సర్వే వారు, ఆ డిపార్ట్మెంట్ వారు అలర్ట్ అయి దాన్ని మరలా కూడా పరిశోధన చేసి తేల్చింది ఏమిటంటే, ఏదైతే BBC London వారు పరిశోధన చేశారో ఆ వాటర్ ఒరిజినల్ వాటర్ కాదని, అడల్టరేటెడ్ వాటర్ అని, పర్మిషన్ లేకుండా కొంతమంది అక్రమముగా యూకేలో దాన్ని అమ్ముతా ఉన్నారని, దాన్ని తీసుకుని వారు పరిశోధన చేశారని, వాస్తవానికి అందులో ఇప్పటికీ మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయని ఒక విషయాన్ని వారు తెలియజేయటం జరిగింది. అలాగే ప్రియులారా, మనం గమనించినట్లయితే మరి యూకే కౌన్సిల్ ఆఫ్ హాజీస్ వారు కూడా మరి ఈ వాస్తవాలన్నిటినీ కూడా అంగీకరించి ఇది వాస్తవిక విషయము, ఇందులో ఉన్న ప్రాపర్టీస్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయని వారు తెలియజేసిన ఉదంతాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఇది చూసి మనం ఆశ్చర్యపోవాలి, ఆనందించాలి, దేవుణ్ణి స్తుతించాలి. ఇన్ని వేల సంవత్సరాలైన లక్షల కొద్ది లీటర్లు తోడగలిగిన బావి ఎడారిలో ఉన్నదంతే ఖచ్చితంగా సంభ్రమాశ్చర్యాలకు గురి చేస్తుంది. అయితే ప్రియులారా గమనించండి, హాగరు తనకున్న పరిస్థితిని బట్టి, తనకున్న ఇబ్బందిని బట్టి, తనకున్న కష్టాన్ని బట్టి మరి దేవుడి చేయబోయే కార్యాన్ని ఆమె ముందుగా ఊహించలేకపోయింది. కానీ ఎప్పుడైతే ఆమె కన్నీరు చూసిన దేవుడు ఆమె కన్నులను ముట్టుకోగానే, 19వ వచనంలో రాయబడి ఉంది, ఆమె కన్నులను తాకగానే ఆమెకు నీటి ఊట కనిపించిందని. అలాగే ఈ రోజుల్లో మనం కూడా మనం ఎదురుగుండా ఉన్న పరిస్థితులనే చూస్తాం, మనకి కంటి ఎదురుగుండా కనపడుతున్న మన సమస్యలనే చూస్తాం. అయితే ఆ కన్నీటి పొరలు మన కంటికి కమ్ముకొని ఉండుట చేత ఆ కష్టాలనే చూస్తూ ఆ పొరలు మన కంటికి ఏర్పడిన కారణంగా దేవుడు ఏమి చేయగలడు, ఏమి మన జీవితంలో కార్యాలు ఆయన సాధించగలడు అనే విషయాల వైపు మనం ఎప్పటికీ కూడా చూడలేం. అయితే ఒకసారి కనుక మనం ప్రార్థిస్తే మరి ఆ కన్నీరు కారిస్తే ఆ పొరలన్నీ కూడా విడిపోయి ఎప్పుడైతే దేవుడు మనల్ని త్రాకుతాడో ఎదురుగుండా ఇటువంటి గొప్ప నీటి ఊటల వంటి ఆశీర్వాదము ఒక తరానికి కాదు అనేక తరాలు గడిచినప్పటికీ కూడా ఉబికెడి నీరు వలె మన జీవితాన్ని దేవుడు సామర్థ్యవంతముగా మార్చగలడన్న పాఠము ఇందులో దాగి ఉన్నది అనేది గమనించండి. కాబట్టి ప్రియులారా, మీకు అర్థమైందని నేను నమ్ముతూ ఉన్నాను. వేల సంవత్సరాల కిందట ఆధారము బైబిల్లో ఇప్పటికీ కూడా కళ్ళ ముందు ప్రత్యక్షపరచబడతా ఉంది. ఇది తెలియజేస్తూ ఉంది యేసే నిజమైన దేవుడని. ఇప్పుడు కొంతమంది అడగవచ్చు, అదేంటండి మరి ఖురాన్లోను కూడా ఉంది కదా, అదైనా మరి నమ్మొచ్చు కదా, బైబిల్లో ఉన్నదే వాస్తవం అని ఎందుకు అనుకోవాలంటే, bible రాయబడిన 600 సంవత్సరాల తర్వాత ఖురాన్ రాయబడింది. అప్పటికి bible అనేది ప్రపంచంలో అప్పటికే మోస్ట్ పాపులర్ బుక్. ఇందులో ఉన్న విషయాలనే అందులో మరి కాపీ చేసి రాశారని చాలామంది చెప్తారు. ఏదైనా మనకు తెలియదు, కానీ బైబిల్లో ఉన్న విషయాలు కేవలము హాగరు నీటి బుగ్గ విషయంలోనే కాక అనేక విషయాలలో నేటికి ప్రూవ్ అవుతా ఉన్నాయి. ఇది సత్య గ్రంథము. దీని మీద జరిగిన పరిశోధనలు ప్రపంచంలో దేని మీద జరగలేదు. ఇంకెన్ని పరిశోధనలు భవిష్యత్తులో జరిగినా, అది సైంటిఫిక్ పరిశోధనలైనా ఆర్కియాలజికల్ పరిశోధనలైనా, బైబిల్లో రాసి ఉన్నది నిజము అని అవి కూడా చెప్పక తప్పదు. ఎందుకంటే ఇది మానవుడి చేత రాయబడింది కాదు, పరిశుద్ధాత్మ ఆయా వ్యక్తులను ప్రేరేపించగా రాయబడిన అమోఘమైన సత్యాలు. కాబట్టి ఇప్పుడు ఇలాంటి విషయాన్ని తెలుసుకున్న మీరు మనం ఎంతగానో దేవుణ్ణి స్తుతిద్దాం, ఆయన మీద ఆధారపడదాం. ఆ నీటి బుగ్గలోండి ఉబికెడి నీరు వలె మన జీవితాల్లో ఆశీర్వాదము పొంగి పొరలాగున దేవుడికి ప్రార్థిద్దాం. ఈ వీడియో మీకు నచ్చిందని నేను నమ్ముతున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఇలాంటి సూచనలు కామెంట్స్ రూపంలో ప్రయత్నం చేయండి. మానకాయ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.